జిల్లా కేంద్రంలోని శ్రీ గుట్ట రాజేశ్వర స్వామి దేవాలయంలో గత రెండు రోజులుగా అంగరంగ వైభవంగా అన్నపూర్ణాదేవి నంది ధ్వజస్తంభ పునఃప్రతిష్ఠ, రాత్రి కార్తీక దీపోత్సవం, త్రయాణిక నూట ఎనిమిది జంటలచే లక్ష బిల్వార్చన పూజా కార్యక్రమంలో వైభవంగా నిర్వహించారు. సోమవారం వైదిక క్రతువులు ముగియడంతో మహాదేవునికి ప్రత్యేక అభిషేకాలు, అన్నపూజ కార్యక్రమం నిర్వహించి మంగళహారతులను సమర్పించారు. అనంతరం సామూహిక శ్రీ ఉమామహేశ్వర వ్రత మహోత్సవ పూజా కార్యక్రమంలో విశేష సంఖ్యలో దంపతులు పాల్గొని భక్తి శ్రద్ధలతో శ్రీ ఉమామహేశ్వర వ్రతాన్ని నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక పర్యవేక్షణలో కొనసాగగా కార్యక్రమంలో ఆలయ అర్చకులు అడ్వకేట్ గుంటి జగదీశ్వర్, ఆలయ కమిటీ సభ్యులు అనువంశీయ ధర్మకర్తలు నరేంద్రుల అమర్, పల్లెర్ల శంకర్రావు, కొత్తపల్లి శ్రీనివాస్, ఊటూరి శ్రీలత, లక్ష్మీ నరసింహారావు, ఊటూరి భాస్కర్ ప్రసాద్, వేణుగోపాల్, భక్తులు, ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ గుడరాజరాజేశ్వర స్వామి దివ్య కర్పూర మంగళ నీరాజనం. మధ్యామి సభ్యో జాతా వై నమో నమః.
One four two car ఎవరు కొంచెం దయచేసి అయ్యా తీస్తాం, కారు తీస్తున్నాము. అయ్యగారి car zero one four two car అయ్యగారిది తీస్తున్నాను. సమయం చాలా ఉంది.
మీకు ఇచ్చినటువంటి జాకెట్ కొట్టమన్నప్పుడు కొట్టండి, కొట్టమన్నప్పుడు కొట్టండి. మీరు మీకు మీకు ఇచ్చినటువంటి జాకెట్ పీసులలో ఒక కనుమ, ఒక జాకెట్ ముక్క గణపతి గౌరి కింద పెట్టండి. ఒక పక్క గౌరి, ఒక జాకెట్ కనుము ఆ కలశం పైన ఇలా పైన వేయండి. మనం కండువ వేసుకున్నట్టు కదా.
కలశంలో నీళ్లు తెచ్చుకున్నారా? కలశంలో లేదా ఒక గ్లాసులో నీళ్లు ఉన్నాయి కదా అందరి దగ్గర. ప్రారంభం చేద్దామా?
ఓం అయం మహోత్తస్య మహోత్సవో అస్తు దేవే
పార్వతీ పరమేశ్వరౌ
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ.
నారాయణాభ్యాం నమః. శ్రీ వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః. నంద్యాది ప్రముఖ సంఘాత నూతన పురాతన బంధు మహాగణేభ్యో నమః. అందరూ కూడా మీ మీ తల్లికి తండ్రిని మనసు లోపల తలుసుకొని నమస్కారం చేయండి. మాతృభ్యో నమః.
పితృభ్యో నమః.
ఆచార్య శ్రీ రాజేశ్వర స్వామి
శ్రీ దేవతాభ్యో నమః.
ఆచమ్య ప్రాణారాయణ
అందరూ కూడా ఈ మధ్య వేళ్ళతో మూడు సార్లు కళ్ళకి నీళ్ళు చల్లుకోండి.
శివాయ శివతరాయ స్వాహ.
అపస్పృశ్య.
అతి ప్రాచీనమైనటువంటి మహిమాన్వితమైనటువంటి శ్రీ గుట్టరాజేశ్వర స్వామి దేవాలయంలో మూడు రోజుల పాటు శ్రీ అన్నపూర్ణాదేవి మరియు నంది ధ్వజస్తంభ పునఃప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం మరి కార్తీక శుద్ధ ఏకాదశి రోజు ప్రారంభమై ఈరోజు త్రయోదశి వరకు కూడా జరుగుతున్నది. ముఖ్యంగా ఈ యొక్క దేవాలయంలో అన్నపూర్ణాదేవి పునఃప్రతిష్ఠ, ధ్వజస్తంభ పునఃప్రతిష్ఠ కార్యక్రమానికి మరి పీఠాధిపతులు శివయోగి శివాచార్య వారి ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు జరపబడ్డాయి. మొదటి రోజు కార్తీక దీపోత్సవము, మరి యజ్ఞం ప్రారంభము కార్యక్రమాలు. రెండవ రోజు మరి లక్ష బిల్వార్చన సామూహికంగా, అలాగే గురు పాదం పూజ, మరి దేవతా పూజలు కూడా జరగబడ్డాయి. ఈరోజు ఉదయం ఐదు గంటలకు నందీశ్వర మరియు అన్నపూర్ణాదేవి పునఃప్రతిష్ఠ కార్యక్రమం జరిగి మరి సామూహికంగా ఉమామహేశ్వర వ్రతం అనేటువంటి జరపబడుతుంది. మరి కార్తీక మాసంలో వారికి సంపూర్ణ ఫలితాన్ని పొందటాన్ని కొరకు ఈ దేవాలయంలో మరి ఈ యొక్క మూడు రోజుల పాటు యజ్ఞ హవనాదులతో పాటు ఉమామహేశ్వర వ్రతం, కార్తీక దీపోత్సవం, లక్ష దీపోత్సవంతో పాటు అక్కడ ప్రతిష్టా కార్యక్రమం జరపబడ్డవి. కార్యక్రమాన్ని ఇక్కడ గుట్టరాజ సన్నిధిలో గత ఇరవై సంవత్సరాల కింద చేయడం జరిగింది. మళ్ళీ ఈరోజు ఆ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమంలో ఎవరైతే చూస్తారో, ఎవరైతే వింటారో, ఎవరైతే పాల్గొంటారో, పాల్గొన్న వారికి, విన్నవారికి, చూసిన వారికి అందరికి కూడా మరి యొక్క ఈ ఉమామహేశ్వరుని ఆ గుట్ట సంపూర్ణ కటాక్షం చెప్పి కోరుకుంటూ
శ్రీ అన్నపూర్ణ సమేత శ్రీ గుట్టరాజేశ్వర స్వామి శ్రీ నంది ధ్వజస్తంభ పునఃప్రతిష్ఠా కార్యక్రమము సంకల్పించి అర్చకులు, ఆనువంశిక అర్చకులు, తర్వాత ఆనువంశిక ధర్మకర్తలు శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్యుల వారి
ఆదిత్య.
సలహా సూచనలను గ్రహించి అందరినీ సమన్వయం చేసి అత్యంత వైభవోపేతంగా ప్రతిష్టా కార్యక్రమము నిర్వర్తించబడింది. శ్రీ గణపతి పూజ పుణ్యాహవాచనము, ఋత్వికరణము, అఖండ స్థాపన, పంచకలశ స్థాపన, యోగిని మండపము, నవగ్రహ మండపము, చతుర్లింగ భద్ర మండపము, వాస్తు క్షేత్రపాలక మండపాలు ఏ విధంగా అన్ని సుశాస్త్రీయంగా ఏర్పాటు చేసి మూడు రోజులు దీక్ష భక్తి ప్రపత్తులతోని కార్యకర్తలు, ముఖ్యమైనటువంటి యొక్క ధర్మకర్తలు అందరినీ సమీకరణ చేసి అత్యద్భుతంగా నిర్వర్తించడం అనేటువంటిది జరిగింది.